Welcome to Rajaneethi. Vijayawada నగరాన్ని చుట్టుముట్టిన వరదల్లో రెండు లక్షల మందికి పైగా బాగా ఇబ్బంది పడ్డారు, వరదలో చిక్కుకున్నారు. వీళ్లకు ప్రభుత్వం వైపు నుంచి అధికారులు సహాయం చేస్తూ ఉన్నారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు సహాయ కార్యక్రమాల్ని. ఈ వరద బాధితులకు వీళ్ళని ఆదుకోవటానికి చాలామంది ముందుకు వస్తున్నారు. అందరికంటే ముందు దివీస్ మురళి సాయం అందించడానికి ముందుకొచ్చారు. ఆయన ఆయన రోజుకి లక్ష డెబ్భై వేల మందికి భోజనాలు ఏర్పాట్లు చేస్తున్నారు. ఐదు రోజుల పాటు చేస్తారు. అంటే పరిస్థితి అంతా నార్మల్కి వచ్చేంత వరకు ప్రతిరోజు లక్ష డెబ్భై వేల మందికి భోజనాలు అందించాలని ఆయన నిర్ణయించారు. దీన్ని అక్షయ పాత్ర ఫౌండేషన్ వాళ్ళ ద్వారా భోజనాలు తయారు చేయించడం, పంపిణీ చేయటం వంటివి ఆ ఫౌండేషన్ వాళ్ళు చేస్తారు. ఈ మొత్తం ఐదు రోజుల పాటు లక్ష డెబ్బై వేల మందికి భోజనాలకు అయ్యే ఖర్చు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు. వరద బాధితుల సాయం కోసం మురళి గారు అందరికంటే ముందు ఇచ్చారు. భారీ మొత్తాన్ని విరాళంగా ఇచ్చారు. యాక్చువల్గా దివీస్ మురళి అంటే చాలామందికి తెలియదు. ఎందుకంటే ఎక్కువ మంది అంటే పారిశ్రామిక వ్యాపార రంగాలతో సంబంధాలు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, కానీ సామాన్య జనానికి ఎక్కువ మందికి తెలియదు. ఎందుకంటే ఆయన చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు. మన జనానికి మామూలుగా పాలిటిక్స్లో ఉండేవాళ్ళు, పాలిటిక్స్తో సంబంధం ఉన్నవాళ్ళు, పాలిటిక్స్ ద్వారా బిజినెస్లో ఎదిగిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అయితే తెలుస్తూ ఉంటారు, వార్తలకు ఎక్కుతూ ఉంటారు. కాబట్టి ఆయన చాలా కూల్గా రాజకీయాలు, పార్టీలతో సంబంధం లేకుండా తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ వెళ్ళారు ఆయన. అందుకే ఎక్కువ మందికి తెలియదు. ఆయన దాదాపు ముప్పై మూడేళ్ల క్రితం ఈ దివీస్ కంపెనీని స్థాపించారు, దివీస్ ల్యాబొరేటరీస్ని. ఈ కంపెనీ ప్లాంట్లు తెలంగాణలో చౌటుప్పల్లో, విశాఖపట్నం జిల్లాలో చిప్పాడ దగ్గర ఉన్నాయి. ఈయన స్వస్థలం కృష్ణా జిల్లా కంకిపాడు దగ్గర మంతెన అనే గ్రామం. సో ఇక్కడికి వచ్చేసరికి ఆంధ్ర రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ధనవంతుల జాబితాలో కూడా దివీస్ మురళి ఉన్నారు. యాక్చువల్గా ఇటీవలే మొన్న హరూన్ ఇండియా అనే ఒక సంస్థ భారతదేశంలో వంద మంది ధనవంతుల పేర్లను ప్రకటించింది. ఇందులో దేశవ్యాప్తంగా టాప్ త్రీలో అదానీ, అంబానీ, శివనాడార్, హెచ్సిఎల్ కంపెనీ శివనాడార్ వీళ్ళు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే టాప్ ఫైవ్లో ఫస్ట్ దివీస్ మురళి ఉన్నారు డెబ్బై డెబ్బై వేల కోట్ల ఆస్తులతో. అట్లాగే సెకండ్ ప్లేస్లో మేఘా కంపెనీకి సంబంధించిన పిచ్చిరెడ్డి ఉన్నారు, ఆయనకి యాభై నాలుగు వేల కోట్లు నెట్వర్త్. కృష్ణారెడ్డికి యాభై రెండు వేల కోట్లు. ఇద్దరివి కలిపితే లక్ష ఆరు వేల కోట్లు ఉంటాయి. ఈ మధ్య ఇటీవల కాలంలో వాళ్ళిద్దరు విడిపోయినట్టున్నారు. ఇంకా తర్వాత హెటరో పార్థసారథి రెడ్డి, అపర్ణ సుబ్రహ్మణ్యం రెడ్డి ఉన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన టాప్ ఫైవ్. టాప్ ఫైవ్లో ఈయన మురళి గారు ఉంటారు. ఆయన ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలతో అంటగాగటం, ఇప్పుడు చాలా డ్రగ్ కంపెనీలు రాజకీయ పార్టీల ద్వారా, డ్రగ్ కంపెనీలు కావచ్చు, లేదంటే ఇన్ఫ్రా కంపెనీలు కావచ్చు, రాజకీయ పార్టీల సపోర్ట్తో వచ్చిన కంపెనీలే. ఇప్పుడు మెగా కంపెనీ ఉందంటే ఈ mega company K V P Ramachandra Rao, Y S Rajasekhara Reddy ఆశీస్సులతో స్టార్ట్ అయిన కంపెనీ. వాళ్ళ ద్వారానే రాజకీయంగానే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే ఇన్ఫ్రా రంగంలోకి వచ్చారు, ఈ పైపుల రంగంలోకి వచ్చారు. ఆ తర్వాత క్రమంగా ఎదుగుతూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యాక పట్టిసీమని, కాళేశ్వరాన్ని ప్రాజెక్టులన్నీ తెచ్చుకున్నారు. ఆ తర్వాత జాతీయ స్థాయికి కూడా ఎదిగారు. సో రాజకీయ ప్రమేయంతో ఎదిగారన్న ఆరోపణలు ఉన్నాయి వీళ్ళ మీద, వీళ్ళ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. అట్లాగే అరబిందో కానీ, హెటరో కానీ ఇవన్నీ రాజశేఖర రెడ్డి హయాంలో ఆ కేసుల్లో కూడా ఉన్నారు వీళ్ళంతా, ఈ కంపెనీల అధిపతులందరూ కూడా, రామ్కి ఇలాంటివన్నీ కూడా. ఏ వివాదాలు, ఏ కేసులు, ఏ రాజకీయాలకు సంబంధం లేకుండా తన సంస్థని టాప్ ప్లేస్లో పెట్టారు దివీస్ మురళి. పంతొమ్మిది వందల తొంభైలో ఆయన ఈ సంస్థను ప్రారంభించారు. అప్పటికే ఫార్మా రంగంలో ఉన్నారు ఆయన. ఫార్మాలో ఫార్మాస్యూటికల్ సైన్సెస్లో పిహెచ్డి కూడా చేశారు ఆయన. సో ఆ అనుభవంతో ఆయన కంపెనీని చాలా విజయవంతంగా నడుపుతున్నారు. అట్లాగే సమాజం మీద ఆయన బాధ్యతను ఆయన ఎప్పుడు కూడా మర్చిపోలేదు. సందర్భం వచ్చినప్పుడల్లా సాయం చేస్తూనే ఉన్నారు. అందులో భాగంగా ఇప్పుడు విజయవాడ, అందులో తన స్వస్థలం కూడా అక్కడే ఉంది కాబట్టి బాధితులను ఆదుకోవటానికి భూరి విరాళాన్ని ప్రకటించారు.
Like, share and subscribe to Rajaneethi channel.